Hi friends, welcome back to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే Saturday రోజు వ్లాగ్ అనమాట. అసలు Saturday ఎంత బిజీ బిజీగా స్టార్ట్ అయిందంటే నా డే ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు ఏంటంటే మా పెద్ద పాప అంటే మా పిల్లల స్కూల్లో మా పెద్ద పాప టీచర్ లాగా యాక్టింగ్ చేస్తుందన్నమాట. ఎందుకంటే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ముందు రోజే జరుగుతున్నాయి. యాక్చువల్గా రిపబ్లిక్ డే సండే వచ్చింది కదా, కానీ వాళ్ళు ఒక స్కిట్లో ఆ పాపని టీచర్గా సెలెక్ట్ చేశారనమాట. ఇంకా అందుకోసమే నాకు మార్నింగే చీర కట్టి రెడీ చేయాలి అని ఒక 2 డేస్ ముందు నుంచే చెప్తుంది. ఇంకా అందుకోసమే Saturday వచ్చినా కూడా ఆ రోజు లంచ్ బాక్సెస్ లేకపోయినా కూడా మార్నింగే లెగాల్సి వచ్చిందనమాట. ఇంకా మా చిన్న పాప ఏమో వైట్ టీ షర్టును కింద జీన్స్ ఏమో వేసుకొని వెళ్ళింది సెలబ్రేషన్స్కి, వైట్ వేసుకొని రమ్మన్నారంట. ఇంకా అందుకోసమే తనైతే అలా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే మార్నింగ్ మార్నింగే లేచి ఇదిగోని దానికి చీరకు కావాల్సిన పిన్నులు అవి ఇవన్నీ వెతుకుతూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే పొద్దున్న పొద్దున్నే పాపకి తలస్నానం అయితే పోసేసానండి. జుట్టు కొంచెం పెద్దది కదా, కొంచెం టైం పడుతుంది, అందుకోసమే మార్నింగ్ లెగాల్సి వచ్చింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఆ రోజు వచ్చేసి దోశ అనమాట. ఇంకా దోశల్లోకి పల్లి చట్నీ కూడా చేసేసానండి మార్నింగే. ఇంకా మా హస్బెండే దోశలు పోసేసారు. పెద్ద పాప నేను రెడీ చేస్తూ ఉంటే అసలు చీర కడితే అది నాకంటే ఎంత పొడుగుందండి బాబు. పిల్లలు అసలు ఎంత ఫాస్ట్గా పెరిగిపోయారంటే అసలు నా పెద్ద పాప అయితే మొన్న మొన్ననే పుట్టినట్టుంటుంది. ఇదిగో చూసారు కదా చీరలో ఎంత టాల్గా కనబడుతుంది. అసలు నాకైతే ఆ పిల్లల్ని చూస్తే నిజంగా ఆడపిల్లలు ఎంత ఫాస్ట్గా ఎదిగిపోతున్నారా అన్నట్టుగా అనిపించిందండి. ఒక్క నిమిషంలో ఏంటంటే అమ్మ కదా బాధ, పిల్ల పెరిగిపోతున్నారు అన్న బాధ, మళ్ళీ పెరిగిపోయారు ఇంత ఫాస్ట్గా గ్రో అయిపోయారు అన్న సంతోషము రెండు అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి బొట్టు అయితే పెట్టేస్తున్నానండి. ఇగో చూసారు కదా ఎంత అందంగా అయితే రెడీ చేశానండి. అది నా చీరే, బ్లౌజ్ కొంచెం లూజ్ ఉంటే ఇంకా దాన్ని ముందు రోజే వెళ్ళి టైట్ అయితే చేయించేసాను అనమాట. ఇంకా మార్నింగ్ చీర కట్టుకొని యాక్చువల్గా స్కూల్ బస్సులో వెళ్తారు కదా, ఇంకా ఆ రోజు మాత్రము మా హస్బెండ్ తీసుకొని వెళ్తున్నారు. ఇంకా దట్టు ఆ రోజు ఏకాదశి కాబట్టి ఆయన ఎట్లాగో ఫాస్టింగ్, ఇంకా వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా ఆయన అయితే టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తారండి. ఇంకా నేనైతే వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా సర్దేసుకొని మెయిన్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నానండి.
Hi friends, good morning, happy Saturday. అందరు లేచారా? నా పూజ అయితే ఇప్పుడే అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ ఏమో గుడికి కూడా వెళ్ళిపోయారండి. నేను మాత్రం ఈవినింగ్ వెళ్ళాలి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ టిఫిన్ చేయాలి. టైం వచ్చేసి 9:40 అలా అవుతుంది. మీరందరు టిఫిన్ చేశారా?
ఇంకా తనైతే వచ్చేసారు కూడా అనమాట, టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నేను టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసేసి లంచ్ ప్రిపరేషన్స్ ఇదిగోండి వచ్చేటప్పుడే ఏమేమి తీసుకొచ్చారో చూడండి. ఇదిగోండి కొత్తిమీర తీసుకొచ్చారు, బఠానీ తీసుకొచ్చారు, ఇదే విధంగా దొండకాయలు తీసుకొచ్చారనమాట. ఫ్రెష్గా అనిపించినాయంట, ఇంకా అందుకోసమే దొండకాయలు తీసుకొచ్చారు. ఇదిగోండి బఠానీ పీస్ తీసుకొచ్చారు, ఇంకా జాంకాయలు తీసుకొని వచ్చిళ్ళు, ఇంకా మ్యాంగోస్ తోతాపూరి మ్యాంగోస్ తీసుకొని వచ్చారు. అదేవిధంగా పచ్చిమిర్చి, క్యాప్సికమ్ కూడా తీసుకొచ్చారండి. అదేవిధంగా పచ్చిమిర్చి తీసుకొచ్చారు. ఈ పచ్చిమిర్చి చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అండి బాబా పచ్చిమిర్చి మాత్రము.
ఇంకా వీటన్నిటిలో ఫస్ట్ పచ్చిమిర్చి అయితే తొడిమలు తీసి పెట్టేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అయితే తీసేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇంకా అది వచ్చేసి కొత్తిమీర క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత దొండకాయలు, ఇదిగోండి అరటికాయ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా పక్కనుంది ఏంటంటే అది గంగవాయల కూర అండి. అదే ట్యూస్డే రోజు సంత నుంచి తీసుకొచ్చింది. ఇంకా అదే కొంచెం పెసరపప్పు వేసేసి గంగవాయల కూర చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఎట్లాగో లంచ్ మా హస్బెండ్కి ఏం లేదు, తను ఫాస్టింగ్ కాబట్టి ఇంకా నాకు పిల్లలకే అనమాట. ఇంకా అందుకోసమే ఈ పెసరపప్పు వేసి గంగవాయల కూర చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో కొంచెం టమాటాలు కూడా వేసుకోవాలి, భలే రుచిగా ఉంటుందండి బాబు. ఇంకా అదైతే నేను వండేసాను. ఇంకా వండేసిన తర్వాత ఇదిగోండి అరటికాయలు కూడా తీసుకొచ్చారు కదా. ఇంకా అరటికాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా అందుకోసమే అరటికాయ ఫ్రై నేను చేస్తాను అనేసి మా హస్బెండ్ అయితే చేస్తున్నారు. ఇంకా దానికోసము కొంచెం పుట్నాల పొడి అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇదిగోండి అరటికాయలు అయితే కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో అయితే వేసేసుకుని, యాక్చువల్గా మేము ఎక్కువ అసలు అరటికాయే తినమండి. మా పెద్ద పాప స్కూల్లో లంచ్కి ఎవరో తీసుకొచ్చారంటే ఇంకా దాన్ని చూసి చేయి డాడీ అంటే ఇంకా తీసుకొచ్చారనమాట. ఇంకా నేనేమో ఇంకా బట్టలు ఎట్లాగో రైస్ కూడా వండేసాను, ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఫస్ట్ వీటి ఏంటి అరటికాయలు అవి కొంచెం డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇదిగోండి ఇవి గ్రైండ్ చేయడం కోసము జార్లో అయితే వేసి పెట్టారు, అవి కొంచెం చల్లారాలి. ఇక వీటిని అయితే ఫస్ట్ కొంచెం డీప్ ఫ్రై చేస్తున్నారండి. ఇదిగోండి పొడి కూడా పట్టారనమాట. కొంచెం ఫైన్గా అంటే మెత్తగానే పట్టుకోవాలన్నమాట ఈ పౌడర్ని. ఇదిగోండి ఫ్రై చేసేసారు. అరటికాయ ఫ్రై డీప్ ఫ్రై చేశారండి. ఇంకా తర్వాత వేరే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, లేకపోతే ఏంటంటే కొంచెం బటర్ అయినా వేసేసుకొని పోపు దినుసులు, కొన్ని పల్లీలు, ఒక 2-3 పచ్చిమిర్చి, ఇంకా మా హస్బెండ్ పిల్లలకి ఇష్టంగా తింటారు అన్నట్టు జీడిపప్పులు కూడా వేశారు. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసేసి నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇది ఉన్నాయి కదా, ఏ ముక్కలు అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేశారనమాట. ఇంకా అవి వేసేసి అందులో కొంచెము సాల్ట్, లైట్గా కారం వేసుకోవాలండి. ఎందుకంటే పుట్నాల పొడి చేసేటప్పుడు ఎట్లాగో ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇంకా కారం కూడా తక్కువ వేసుకొని ధనియాల పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ అవన్నీ కలుపుకున్న తర్వాత ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పొడి, అది కొంచెం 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 వేసుకుంటూ కలిపేసుకోవాలండి. ఇదిగోండి ఫైనల్గా అరటికాయ ఫ్రై రెడీ. ఎంత యామీగా ఉందంటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి అసలు. ఇంకా వంట సెక్షన్ అయిపోయింది కదా అన్నట్టు ఇంకా నేనేమో బట్టలు మడత పెట్టుకుంటూ టీవీ చూస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ కూడా పక్కనే ఉండి ఇంకా ఆయన కూడా చూస్తున్నారు. ఇంకా పిల్లలు రావడానికి కొంచెం టైం ఉందన్నమాట. ఇంకా పిల్లలైతే వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మా పాపకి దిష్టి తీసేసి తన డ్రెస్ మొత్తం చేంజ్ చేసేసి ఆమెకు క్లాస్లో, స్కూల్లో టీచర్స్, తర్వాత వాళ్ళకంటే మా చిన్న పాప క్లాస్ ఫ్రెండ్స్ వాళ్ళందరి నుంచి మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయంట. ఆ స్కిట్ సెలబ్రేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగా జరిగాయని చెప్పారు. ఇంకా అవే మాట్లాడుకుంటూ మేము ముగ్గురం అయితే లంచ్ అయితే చేసేసామండి. ఇంకా ఇదిగోండి ఇది నా ప్లేట్ అనమాట. ఇదిగోండి అరటికాయ ఫ్రై, ఇది వచ్చేసి సింగిల్ పాలిష్ రైస్, ఇది వచ్చేసి ఇదిగోండి గంగవాయల కూర ఉన్న పెసరపప్పు అనమాట. కొంచెం కర్డుతోటి తినేసాము.
ఇంకా తినేసిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా. ఇది వచ్చి మా మేడ్ మార్నింగే తోమేసిపోయింది, అవి కూడా మంచిగా డ్రై అయిపోయాయి అనమాట. నాకు పని వెనకాల పని వెంట వెంటనే చేసుకోవడం అలవాటు అండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం అస్సలు పెండింగ్ పెట్టాను. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా మొత్తం సర్దేస్తే ఇక కిచెన్లో పని అయిపోతుంది, ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకోవచ్చు అన్నట్టు ఇంకా కిచెన్లో గిన్నెలు అయితే సర్దేస్తున్నాను. ఇంకా తర్వాత సర్దేసిన తర్వాత ఈ ఐస్ క్రీమ్ అనమాట. ఐస్ క్రీమ్ ఇది చూసారు కదా, ఫ్లాగ్ అది ట్రై కలర్ దాంతో తయారు చేశారనమాట. యాక్చువల్గా ఒక 2 డేస్ ముందో ఏమో తీసుకొచ్చారండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా నేను చిన్నది ఆగలేక మేమిద్దరం అయితే తినేసాము. కానీ మా పెద్ద పాప అయితే ఏం తినలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే కొంతసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక టీవీ చూసుకుంటూ కొంచెంసేపు టైం అయితే స్పెండ్ చేసేసామండి.
ఏం చేస్తున్నావు మేడం?
Nail art.
నీళ్ళ అట్ట
ఇది అంత బాగాలేదు, బట్ దీనికి బాగా ఇష్టం.
చేసిన తర్వాత మొత్తం చూపిన.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సడన్ ప్లానింగ్ అనమాట. కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేటప్పుడే ఏమనిపించిందంటే ముచ్చింతలకి వెళ్దామా అన్నట్టు అనుకున్నాం అనమాట. ఇంకా అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయామండి. అనుకోకుండా ప్రయాణం అనమాట. దట్టు మా హస్బెండ్కి ఆల్రెడీ పాపం తనకి ఆ రోజు ఫాస్టింగ్ కదా, అయినా తీసుకెళ్తాము అన్నారు. ఇంకా సర్లే అన్నట్టు గబగబా రెడీ అయిపోయామంట. అటు ఇటు 4 o'clock ఏమో బయలుదేరామండి ముచ్చింతలకి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇప్పటి నుంచి అంటే మేము బెంగళూరుకి షిఫ్ట్ అవ్వక ముందు నుంచి అనుకుంటున్నాము. బెంగళూరుకి షిఫ్ట్ అయిపోయి అక్కడ 2 years అయిపోయి నెక్స్ట్ ఇక్కడికి కూడా వచ్చాము. ఇక్కడికి వచ్చి 6 months అయింది. 6 months అయిన దగ్గర నుంచి కూడా అనుకుంటున్నాము వెళ్ళాలి అని. ఇంకా ఏదైనా ఆయన దగ్గర నుంచి పిలుపు రావాలి కదా అన్నట్టు వెయిట్ చేసామన్నమాట. ఇంకా అనుకోకుండా సడన్ ప్లాన్ బయలుదేరిపోయాము. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే మాకు 1 hour ఒక 20 minutes అయితే పట్టిందండి. ఇంకా దగ్గరలో వాళ్ళు తినడం కోసం అన్నట్టు ఆ జాంకాయను మ్యాంగో మార్నింగ్ తీసుకొచ్చారు కదా, ఇంకా అదే కోసుకొని తీసుకొని వచ్చాను. ఇదిగో వచ్చేసామండి. కానీ ఇది ఈవినింగ్ చూస్తేనే చాలా బాగుంటుందండి. అసలు ఎంత పాజిటివ్ వైబ్ అనిపించిందంటే చాలా. ఇది దూరం నుంచి తీసిన వీడియో అనమాట. ఇదిగోండి ఇదే అనమాట ఎంట్రన్స్. Statue of equality. అసలు దాన్ని తయారు చేసింది ఎవరో కానీ అసలు ఎంత చాలా అంటే చాలా బాగున్నారండి. అసలు రామానుజాచారి మాత్రము అసలు ఎంత అంటే అంత చాలా బాగున్నారు. దట్టు లోపల టెంపుల్ లోపల ఏంటంటే 108 దేవతలు అసలు టెంపుల్స్ దర్శనాలు అన్నమాట లోపల. అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా జరిగాయండి. దట్టు ఆ రోజు ఏకాదశి అయ్యేసరికి కూడా అసలు టెంపుల్ లోపల జనాలు కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారు.
మేము పోతా ఉంటే మమ్మల్ని కూడా
దట్టు ఇంకొకటి ఏంటో తెలుసా, అసలు మాకు చాలా అంటే చాలా బ్లెస్డ్ ఏమనిపించిందంటే చిన్నజీయర్ స్వామి గారు కూడా వచ్చారండి ఆ రోజు. అసలు మా చిన్న పాపతో మాట్లాడారు, మాతో మాట్లాడారు. అసలు ఎంత మంచిగా అనిపించిందంటే ఆయన్ని ఎప్పుడు జస్ట్ టీవీలో చూడడమే తప్ప అది చిన్న నేనైతే ఎప్పుడు చిన్నజీయర్ స్వామిని చూడడము, ఆయనతో
అనుకోకుండా ఐకియా
తెలుసు.
మాట్లాడడం అని మనం ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేస్తాము. నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ మాకు అక్కడ అన్నీ అయిపోయిన తర్వాత ఆయన కొంతమంది జనాల దగ్గరికి వచ్చేసి, భక్తులు లైన్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చేసి వాళ్ళందరితోటి మాట్లాడే మంచిగా పలకరించారనమాట.
ఇక్కడ తెచ్చిన.
ఎస్పెషల్లీ కిడ్స్ని అయితే మంచిగా పలకరించారండి. ఇక ఇక్కడ వచ్చేసి ఏంటంటే లోపల డ్రెస్ కోడ్ అనమాట. ఆ డ్రెస్ కోడ్ మా పాప ఏంటంటే కొంచెం షార్ట్ ఫ్రాక్ వేసుకొచ్చిందనమాట. కానీ కింద కంపల్సరీ ఫైంట్ ఉండాలంట. ఇంకా అందుకోసమే వాళ్ళ డాడీ పంచుంటే అది కట్టారు. ఇంకా లోపల దర్శనం అంతా బాగా అయిపోయింది. నెక్స్ట్ కళ్యాణం చేశారు. కళ్యాణం దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ కూడా అక్షంతలు వేయించుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే లేజర్ షో జరిగిందండి. ఆ లేజర్ షో దగ్గరికి కూడా చూసాము. నెక్స్ట్ ఏంటంటే హారతి ఇచ్చారన్నమాట సమతామూర్తికి. అదైతే చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ చూసుకుంటూ మంచి టైం అయితే స్పెండ్ చేసుకుంటూ బ్యాక్ టు హోమ్ అనమాట. ఇంక వచ్చేటప్పుడు ఇదిగో ఏఎంబి మాల్ని కూడా ఇంత బాగా అంటే ఇంత బాగా అలంకరించారనమాట. ఇదిగో ఇక్కడ ఏంటంటే ఈ గుర్తులు లోపల చెకింగ్కి వెళ్ళేటప్పుడు వేశారనమాట ఈ ఓంకార గుర్తులు. అసలు చాలా అంటే చాలా టైట్ సెక్యూరిటీ ఉందన్నమాట. ఇదేనండి మా Saturday vlog. నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఏంటంటే రక్షలు కట్టారు. బాయ్.